ఈరోజు చిలకలూరుపేట 52 ఎకరాల్లో నిర్మించిన Tidco గృహాలను పరిశీలించి అక్కడ నివసిస్తున్న ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాల గురించి తెలుసుకొని వాటిని త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పారు. అలానే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఈ Tidco గృహాలను పట్టించుకోకుండా ఇళ్ల మధ్యలో అడవిని తలపించేలా చేశారని చెప్పి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అనంతరం చిలకలూరుపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ 5 సంవత్సరాలు గత ప్రభుత్వం పట్టించుకోకుండా ఇళ్ల మధ్య ఇల్లీగల్ యాక్టివిటీస్, డ్రగ్స్, గంజాయి విరివిగా దొరుకుతున్నాయని కూడా కంప్లైంట్స్ రావడం జరిగింది. దీంతో సిఐ రమేష్ గారికి చెప్పి ఎప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ ఇక్కడే ఉండేటట్టు ఏర్పాటు చేశాము. త్వరలోనే ఇక్కడ ఖాళీగా ఉన్న ఇళ్లన్నీ కూడా మేము భర్తీ చేసి దీన్ని సంక్రాంతి కల్లా పూర్తిగా జనంతో నిండి ఉండేలాగా చేస్తాము. అలాగే పింఛన్లు, రేషన్ బియ్యం కూడా ఇక్కడికే వచ్చి ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి janasena party సమన్వయకర్త తోట రాజా రమేష్, టీడీపీ నాయకులు, janasena నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఇటు చూడు, నేను చెప్పింది ఎవరుంటే వాళ్ళకి ఇస్తే మంచిదేనా?
మంచిది, ఎవరిల్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళకే మంచిది.
ఎవరుంటే వాళ్ళకే ఇల్లు. మంచిదేనా?
మరి ఉండా వాళ్ళు కూడా నాలుగేసి ఇల్లు ఉండాలి కూడా తాళాలు వేసుకొని అద్దెకిచ్చిపోతున్నారు.
అవి క్యాన్సిల్ చేస్తాం.
ఏంది మీరు దమాయిస్తున్నారు? వాళ్ళ ఇంటి ముందు మేము శుభ్రం చేసినా కూడా మమ్మల్ని అరుస్తున్నారు.
ఇప్పుడు అది క్యాన్సిల్ చేద్దాం.
ఇవన్నీ అమ్మా క్రితం ప్రభుత్వం చేసిన దొంగ పనులు.
అది
పోయినసారి వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళన్నీ కూడా Tidco హౌసెస్ని నాశనం చేశారు.
విను,
వాళ్ళు ఇటువంటి ఏదో పనులు చేశారు. ఓకే,
నీ నంబర్ నీకు రిలీజ్ చేస్తాం డైరెక్ట్గా, చేరినాక నీకు ఇచ్చేస్తాం. దా 4:30 అన్నాడు. 4:30, 2:30, 4:30.
ఏదో ఒక బెడ్రూమ్
ఇది 4:30.
ఈ మొత్తం 5100 ఇళ్ళు ఒరిజినల్ శాంక్షను. ఈ 5100 ఇళ్ళు అందరూ ఆక్యుపై అయ్యేటట్టు నివసించే విధంగా ప్రణాళిక సిద్ధం చేయండి, మీరు రాండి అని ఆహ్వానిస్తే వారి ఆహ్వానం మేరకు నేను అజయ్ కుమార్ Tidco చైర్మన్ గారు ఇక్కడికి రావడం అయింది. ఇవాళ అన్నీ చూసాము మేము. ఇక్కడ చాలా బాధాకరం. మెయిన్గా మీరు అది కానీ చూసారంటే అవి 2 బెడ్రూమ్ హౌసెస్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి 90%.
క్రితటి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక పైశాచిక ఆనందంతో మంచి పేరు వస్తుందేమో ఈ చేసిన వాళ్ళకని చెప్పి ఒక క్రిమినల్ ఆలోచనతో ఈ వీటిని ఎట్నే చేయడం జరిగింది, వదిలేయడం జరిగింది. ఇవాళ రాష్ట్రం అంతటా కూడా Tidco కాలనీలు, Tidco ఇల్లు ఈ విధంగా ఉన్నాయంటే దానికి కారణం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి దీనికి. ఒక 39,500 కోట్ల బృహత్తర కార్యక్రమాన్ని మన అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు, మన నారాయణ గారు Tidco కాలనీస్ అని చెప్పి ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా అన్ని కమ్యూనిటీ అన్ని ఇప్పుడు మీరు కానీ ఈ కాలనీ చూసారంటే దీనిలో దాదాపు ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉండే వసతులు అన్నీ ఉన్నాయి. అటువంటివి ఆలోచించి మంచి కాలనీలు, నాణ్యత గల ఇళ్ళు నిర్ణయించి మనం నిర్మించి పేద ప్రజలకి ఇవ్వాలా, ఎకనామిక్లీ సోషలీ వీకర్ సెక్షన్స్కి ఇవ్వాలని చెప్పి చేస్తే వాళ్ళకి మంచి పేరు వస్తుందేమో అని చెప్పి కంప్లీట్ అయినా కూడా ఇవ్వకుండా ఆపేసి ఇవాళ వాటిని అంతా శిథిలావస్థకు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందే. మరి అవన్నీ అట్ట పక్కకు పెడితే ఇప్పుడు మరి ఒక మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ప్రత్తిపాటి పుల్లారావు లాంటి డైనమిక్ ఎమ్మెల్యేలు మళ్ళీ వచ్చారు. సో ఈ ఎట్టన్నా కానీ ఈ Tidco సంస్థని రివైవ్ చేసి Tidco ఇళ్ళని మళ్ళా టోటల్గా 2,61,000 ఇళ్ళున్నాయి రాష్ట్రం మొత్తం మీద. ఒక సంవత్సరం సంవత్సరం లోపల ఒక ప్రణాళికబద్ధంగా ఈ అన్ని ఇళ్ళు కూడా జనాలు వచ్చి వాటిల్లో ఆక్యుపై చేయడానికి రకరకాల వ్యూహరచనలు అవుతున్నాయి. ఒక టెక్నికల్ కమిటీ వేశారు ఇంజనీర్లతో. ఈ ఉన్న ఇళ్ళు వాటి పరిస్థితి ఏంటి, ఇంజనీరింగ్గా వాటిలో నివసించవచ్చా అంటే ఏంటి సేఫ్టీ ఆడిట్ చేయడానికి. అలాగే 2019 నుంచి 24 లోపల ముందర ఎవరైతే బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేశారో వాళ్ళంతా క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్నట్టు ఇళ్ళన్నీ కూడా చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. వాటి మీద ఒక విచారణ చేశారు. దాన్ని కూడా ఇక్కడున్న ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరూ నిజమైన బెనిఫిషరీసా లేకపోతే వాళ్ళ గుప్పట్లో పెట్టుకొని ఎవరు ఆక్యుపై చేయకుండా ఇన్ని ఉన్నాయంటే దాన్ని మతలబ్ ఏంది అని చేయడానికి అదొక కమిటీ వేశారు. ఫైనాన్షియల్ కమిటీ ఒకటి వేశారు. ఇవన్నీ పూర్తి చేయడానికి ఎంత కావాలని. సో ప్రభుత్వం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతుంది. మేము అంచనా ప్రకారం 2025 సంవత్సరం ఎండింగ్కి అన్ని సవ్యంగా జరిగితే 1 లక్ష ఇళ్ళన్నా తెచ్చి మళ్ళీ అంటే 2,65,000లో ఇప్పటికీ 55,000 57,000 ఇళ్ళు మాత్రమే నివసిస్తున్నారు. ఇంకో లక్ష ఇళ్లలోన నివసించే విధంగా ఒక సంవత్సరం లోపల ప్రణాళికలు వేసుకుంటున్నాం. ఈ ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేస్తున్నది. సో ఈ తొందరలో కూడా ఈ చిన్న చిన్న పనులు ఏమన్నా ఇవి ముగించడం. ఇప్పుడు మేము ఈ కాలనీకి వస్తే ఇక్కడ ప్రజలు ముఖ్యంగా చెప్పింది ఏంటంటే మాకు సాయంత్రం అయితే వీధి దీపాలు లేవు, దానివల్ల మాకు బయటికి రావడానికి పాములు కుట్ర పురుగులు తిరుగుతున్నాయి. రెండోది ఇక్కడ జంగల్ క్లియరెన్స్, పరిశుభ్రత క్లియరెన్స్ చేయండి అనేది అదొకటి అడుగుతున్నారు. మూడోది వచ్చి మాకు ఇక్కడ లోకల్గా రేషన్ షాప్స్ కానీ మాకు ఇవన్నీ ఒక హాస్పిటల్ కానీ బడి ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేస్తే 5,000 ఇళ్ళున్న ఈ సముదాయంలో అందరూ వచ్చి చేరిపోతారు, మాకు ఇంకేం కష్టాలు లేవు, ఇవి కానీ చేస్తే ఇమ్మీడియట్గా చాలామంది వస్తారన్నారు. ఆ విధంగా కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇమ్మీడియట్గా మనం చేయగలిగింది రేషన్ షాప్స్ అయితే నేను ఆల్రెడీ మా సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారికి చెప్పాను. ఆయన రిప్రజెంటేషన్ ఇస్తే దాని గురించి ఆలోచించి పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. ఈ వీధి దీపాలు, తర్వాత జంగిల్ క్లియరెన్స్ ఎమ్మెల్యే గారు నేను కమిషనర్తో మాట్లాడి ఇమ్మీడియట్గా రేపటి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పారు. సో ఒక్కొక్కటి ఏదైతే సమస్యలు చెప్తున్నారో అవన్నీ మేము తీర్చుకుంటూ తొందరగా అతి త్వరలో ఈ కాలనీలంతా కూడా పచ్చగా బాగా ప్రజలంతా నిండుగా హ్యాపీగా ఉండేటట్టు మేము చేసుకుంటూ ముందరకెళ్తామని. Thank. ఈ కాలనీకి మొత్తం రాష్ట్రంలోనే వచ్చింది ఫస్ట్ పోలీస్ అవుట్ పోస్ట్ ఈ పోలీస్ కాలనీ.
ఫస్ట్ ఇక్కడే వచ్చింది
సో కంగ్రాచులేషన్స్ అండి.
యా,
నిజంగా కూడా ఆ తర్వాత రమేష్ గారు, సిఐ గారు చాలా యాక్షన్ తీసుకొని ఇక్కడి నుంచి ఈ సంఘ వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరినీ తరివేయడం జరిగింది. ఇప్పుడు
బాగా చేశారు రమేష్ గారు.
చెప్పారు, చేసినప్పుడు అందరినీ అక్నాలెడ్జ్ చేయాలా.
కానిస్టేబుల్స్ కూడా కదా సార్, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా
సో
అందరూ డిపార్ట్మెంట్.
చాలా బాగా చేస్తారు.
ఆ విధంగా ఏ సమస్యలు ఉన్నాయో ఇమ్మీడియట్గా మనం ఏ సమస్యలను అయితే మనం పరిష్కారం చేయగలం వాటి మీద దృష్టి పెడుతున్నాం.
వాళ్ళకి నిద్ర కూడా ఉండవు నైట్.
ఇక దీర్ఘకాలిక సమస్యల గురించి ప్రణాళికబద్ధంగా చేయడం జరుగుతుంది. Thank you very much.